హాయ్ వ్యూవర్స్, ఈరోజు mana ooru mana alayam ఛానల్లో మనం చూడబోతున్నది హెచ్బి కాలనీ సంజయ్ గాంధీ నగర్లో ఉన్న శ్రీ కనకదుర్గాదేవి ఆలయం. దసరా నవరాత్రులలో రెండవ రోజు అయినటువంటి ఈరోజు శ్రీ గాయత్రీదేవి అమ్మవారి అవతారాన్ని శ్రీ కనకదుర్గాదేవి ఆలయంలో చూడబోతున్నాం. లోనికి ప్రవేశించగానే మనకు శ్రీ కనకదుర్గాదేవి ఫలకం కనిపిస్తుంది. భక్తుల దైవభక్తిని ఇక్కడ చూడవచ్చు. ఆలయంలోకి వెళ్ళగానే శ్రీ గాయత్రీదేవి అవతారంలో ఉన్న శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారును నిండుగా పూజలు అందుకుంటూ కనిపించారు. ఆంజనేయస్వామి, పరమశివుడు, దుర్గాదేవి, సాయిబాబా ఇలా దేవుళ్ల ఫోటో ఫ్రేమ్స్తో ద్వారం చాలా చక్కగా అలంకరించారు. భక్తులు శ్రీ గాయత్రీదేవి అమ్మవారి ఆశీర్వాదం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. పూజారి గారు లోపల గాయత్రీదేవి పూజ చేస్తూ ఆ దేవతకు నైవేద్యం సమర్పిస్తున్నారు. భక్తులకు గాయత్రీదేవి హారతి అందిస్తూ గోత్రనామాలతో అందరి పేర్ల మీద అర్చనలు చేస్తూ తీర్థప్రసాదాలు భక్తులకు అందజేస్తూ ఎంతో ఓపికగా అందర్నీ దీవిస్తూ గాయత్రీదేవి దర్శన భాగ్యాన్ని అందరికీ అందిస్తున్నారు. శ్రీ గాయత్రీదేవి అవతారం గురించి క్లుప్తంగా తెలుసుకుందామా? శ్రీ గాయత్రీదేవి వేదమాత, జ్ఞానస్వరూపిణి, శక్తి రూపిణి. అమ్మవారు వేదాలే తన రూపమై సృష్టిలోని సత్యం, ధర్మం, జ్ఞానం, భక్తిని కాపాడే దివ్యశక్తి. గాయత్రి అమ్మవారు పంచముఖిగా పదహారు చేతులతో ప్రతి చేతిలో వేదాల, శాస్త్రాల దివ్యాయుధాల ప్రతీకలను ధరించి దర్శనమిస్తారు. ప్రపంచ సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు యజ్ఞాలు చేసి సృష్టిని కొనసాగించేవారు. ఒకసారి బ్రహ్మదేవుడు మహాయజ్ఞం నిర్వహిస్తున్నప్పుడు సరస్వతీదేవి ఆలస్యంగా వచ్చింది. యజ్ఞానికి సమయం మించిపోతుందనే కారణంగా యజ్ఞం మధ్యలో ఆగిపోకుండా గాయత్రీదేవి అవతరించారు. ఆమె యజ్ఞాన్ని విజయవంతం చేసి దేవతలందరినీ సంతోషపరిచారు. అప్పటి నుండి ఆమెను వేదమాత గాయత్రి అని పిలుస్తారు.
గాయత్రీదేవి శక్తి. గాయత్రి అమ్మవారు సూర్యుని శక్తి స్వరూపం. ఆమె స్మరణతో భక్తులలో అజ్ఞానం తొలగి జ్ఞానం, ధైర్యం పెరుగుతాయి. ఐదు ముఖాలు. ఓం భూ భువః స్వహః తత్సవితుర్ అనే లోకాల ప్రతీకలు. ప్రతి ముఖం ద్వారా భక్తులకు సత్యం, ధర్మం, శాంతి, శక్తి, జ్ఞానం ప్రసాదిస్తుంది. గాయత్రీ మంత్రం మహిమ. గాయత్రీదేవికి అత్యంత ప్రియమైనది గాయత్రీ మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఈ మంత్రం జపం ద్వారా అజ్ఞానం తొలగుతుంది, చదువులో విజయం లభిస్తుంది, మానసిక శాంతి పెరుగుతుంది, జీవితంలో ఐశ్వర్యం, సుఖం లభిస్తాయి.
ఈ ఆలయం తాలూకు విశేషాలు ఈరోజు ప్రధాన అర్చకులైన శ్రీ గన్నవరపు బుచ్చి వెంకటరాజు గారి మాటల్లో విందాం.
ఇక్కడ ఉదయం సాయంత్రం రెండు పూట్ల పదకొండు పదకొండు దేవీ శరన్నవరాత్రుల్లోనే రెండు పూట్ల కుంకుమ పూజ చేయడానికి మన కమిటీ వాళ్ళు నిర్ణయించారు. దాని ప్రకారం ఉదయం ఆరు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి కుంకుమ పూజ చేస్తాం. ఉదయం విఘ్నేశ్ ముందుగా విఘ్నేశ్వర పూజ చేసి కలశ పూజ చేసిన తర్వాత వాళ్ళ తాలూకా గోత్రనామాలు చెప్పి వాళ్ళ చేత సంకల్పం చెప్పించి లలితా సహస్రనామం చేస్తాం. లలితా సహస్రనామం అయిన తర్వాత ఆ రోజు అవతారం తాలూకా అష్టోత్తరం చదువుతాం. అష్టోత్తరం అయిన తర్వాత అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం ఇచ్చి భక్తులకి తీర్థప్రసాదాలు ఇస్తాం. అలా అయిన తర్వాత ఆ తర్వాత భక్తులు వచ్చిన భక్తులందరికీ వాళ్ళు వాళ్ళ కోరిక ప్రకారం అష్టోత్తరం చేయమంటే అష్టోత్తరం చేస్తాం. లేకపోతే వాళ్ళకి దర్శనం చేయించి భక్తులకి వీలుగా వాళ్ళ సౌకర్యార్థం చేసుకొని పదకొండు పన్నెండు గంటలకు ఉండి భక్తులు చేస్తాం. అలాగే సాయంత్రం మళ్ళీ ఆరు గంటల ఐదున్నరకు వచ్చి భక్తులతో అక్కడ నామగోత్రాలన్నీ ముందు వాళ్ళందరికీ చదివి వినిపించి తర్వాత మా వాళ్ళ చేత ఆచమనం చేయించి వాళ్ళ సంకల్పం చెప్పించి మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకి కుంకుమ పూజ స్టార్ట్ చేస్తాం. అలాగే సాయంత్రం కూడా కుంకుమ సహస్రనామం, లలిత సహస్రనామం చేస్తాం. మళ్ళీ ఆ రోజుని దుర్గాదేవి కాబట్టి ప్రతిరోజు దుర్గాదేవి అష్టోత్తరం చదువుతాం. చేసిన తర్వాత ధూప దీప నైవేద్యాలు తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. అలా ఈ విధంగా ఈ తొమ్మిది తొమ్మిది పదకొండు రోజులు నవరాత్రులు చేస్తాం. ఈరోజు పదకొండు ఈ రోజు ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చింది నవరాత్రులు, పదకొండు రోజులు చేస్తాం. ఆ తర్వాత ఇరవై తొమ్మిది తారీఖు సరస్వతీదేవి పూజ, ఆ రోజు సరస్వతీదేవి అమ్మవారికి పూజ చేస్తాం. పూజ చేసి తొమ్మిది లాస్ట్ని నాలుగో తారీఖున చండీయాగం, అమ్మవారి తాలూకా చండీయాగం కూడా చేస్తున్నారు. ఇప్పుడు ముప్పై చండీయాగం చే చండీ హోమం చేస్తున్నారు. అలాగే లాస్ట్ నల నాలుగో తారీఖుని దుర్గామల్లేశ్వర కళ్యాణం చేస్తాం. కళ్యాణం చేసి ఆ రోజు అన్నదానం చేసి అన్నదానం అయిన తర్వాత అమ్మవారికి అమ్మవారిని నిమజ్జనం చేస్తాం. ఆ విధంగా ఈ భక్తులు నిర్ణయించ కమిటీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. దాని ప్రకారం మా సహకారం పూర్తిగా అందిస్తున్నాం వాళ్ళకి.
నేను నేను వచ్చి కనీసం మూడు మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై నుంచి చేస్తాను. ఇక్కడ రెండు వేల నుంచి కార్యక్రమం జరుగుతాయి. అలాగే ఇంటి ఒక్క ఒక్క విధంగా డెవలప్ చేసుకో ముందుకు వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఈ అయిపోయిన తర్వాత ఈ ఆలయాన్ని మళ్ళీ చే డిస్మాండిల్ చేసి కొత్త ఆలయం కడదామని ఇక కొత్తగా వచ్చే కమిటీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. భక్తులు అనుగ్రహం అందరి దగ్గర చందాలు తీసుకొని దాని ప్రకారం, ఎందుకంటే ఇక్కడ మన ఫండింగ్ ఏం లేవు, రూపాయి ఎక్కువ ఇక్కడ చందాలు రావు కాబట్టి అమ్మవారి అనుగ్రహం ప్రకారం అయితే మార్చిలోనే కొత్త ఆలయం కడదామని ప్లాన్ చేస్తున్నారు. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కొత్త ఆలయం నిర్మాణం అవుతుంది. అది
ఇక్కడ భక్తుల తాకిడి ఎలా ఉంటుంది గురుగారు?
భక్తులు చాలా తక్కువగా వస్తారు. ఓన్లీ శుక్రవారం మాత్రం కుంకుమ పూజకి ఎక్కువ వస్తారు. మామూలు దినాలు ఎక్కువగా రారు వారు. అయినప్పటికీ మేము పూజ చేస్తాం కాబట్టి వాళ్ళు చక్కగా ఎవరిని నామగోత్రం వచ్చిన ప్రతి భక్తుడికి గోత్రనామాలు చెప్పి ఆ రోజున పుట్టినరోజు పుట్టినరోజు పెళ్లి రోజు అలాగే ఆ కార్యక్రమాన్ని చేసుకొని వాళ్ళు చేస్తాం కాబట్టి కొంచెం భక్తులు కొంచెం పెరిగింది. కానీ ఇంకా భక్తులతో ఇంకా బాగా ఎక్కువగా రావాలి. ఎందుకంటే
భక్తులు భక్తులు ఇక్కడ అమ్మవారిని ఎక్కువగా ఏం కోరుకుంటున్నారండి?
అదే ఆరోగ్యం ఆరోగ్యం ఎక్కువ, చాలామంది ఆరోగ్యం, పెళ్ళిళ్ళు కావాలని పెళ్లి కావాలని చెప్పి. కానీ అమ్మవారు చాలా నిదర్శనమైన తల్లి, మనస్ఫూర్తిగా ఏది కోరుకుంటే చాలామంది జరుగుతున్నది. వివాహాలు జరుగుతున్నాయి, తర్వాత పెళ్ళిళ్ళు కూడా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది. తర్వాత కొన్ని పోయిన వస్తువులు ఏమంటే పోయిన వస్తువులు దొరుకుతున్నాయి. ఆ విధంగా అమ్మవారు చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు. తప్పకుండా వారి వారి మనసు అంటే వాళ్ళ భక్తి ప్రకారం ఖచ్చితంగా జరిగి తీరుతున్నది ఇక్కడ మాత్రం చాలా సత్యం ఇది. అది ఇంకా ఇంకా ఇక మేము ఫ్యూచర్లో కూడా భక్తులు, ఎందుకంటే ఇది చాలా రోజులు అయిపోయింది కదా, వాస్తు ప్రకారం కొంచెం దోషం ఉంది, దానివల్ల భక్తులు తాకి తగ్గింది. అంచేత వాస్తు పునరుద్ధరించి ఇప్పుడు కొత్త ఆలయం నిర్మాణం చేద్దాం ప్లాన్లో ఉన్నారు. ఎప్పుడైతే వాస్తు దోషం అయిపోయి కొత్తగా నిర్మాణం వాస్తు ప్రకారం జరిగిందో మళ్ళీ భక్తులు తాకి తప్పకుండా ఉంటుంది.
విన్నారు కదండి ఈ ఆలయం తాలూకు విశేషాలు మన గురువుగారి మాటల్లో. ఇంకా ఈ ఆలయాన్ని భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ యొక్క కోరికలను నెరవేర్చుకుంటారని మేము కోరుకుంటున్నాం.
గాయత్రీదేవి ఆరాధన ఫలితాలు: పిల్లలకు విద్యలో విజయాలు, కుటుంబానికి శాంతి, ఆరోగ్యం, కష్టకాలాల్లో రక్షణ, ఆధ్యాత్మిక జ్ఞానం, భక్తి పెరుగుతాయి. శ్రీ గాయత్రీదేవి వేదమాత, జ్ఞానదాత్రి, శక్తి రూపిణి. ఆమెను స్మరించటం, గాయత్రీ మంత్రాన్ని జపించటం ద్వారా మన జీవితానికి ధైర్యం, జ్ఞానం, విజయాలు లభిస్తాయి. ఈ నవరాత్రి సందర్భంలో గాయత్రీదేవిని ఆరాధిద్దాం. అమ్మవారి కృపతో శాంతి, ఐశ్వర్యం, ఆనందం పొందుదాం.
అమ్మ, మీ పేరు?
సత్యవతి.
ఈ గుడి ఎప్పుడు స్థాపించారమ్మా?
ఇదా మేము ఇక్కడికి వచ్చి ఎనభై అరవై ఎనిమిదిలో వచ్చాం.
ఆమె వచ్చిన ఒక సంవత్సరం తర్వాత ఈ గుడి స్థాపించారు. దాన్ని ఒక అతను కాకినాడ అతనిది రమణ రమణ అతను తొమ్మిది చోట్ల తొమ్మిది దుర్గల్ని ప్రసా ప్రతిష్ఠించాలని అనుకున్నాడట అతను.
ఆయన పేరమ్మా? రమణ.
అప్పటికి ఎన్ని దుక్కులు ప్రసాదించ ప్రతిష్ఠించాడో తెలియదు కానీ ఇక్కడికి మాత్రం వచ్చాడు అతను. ఇక్కడ మేము ముందుగుంట చిన్న పాకలా వేసి ఫోటో పెట్టి, దుర్గమ్మ ఫోటో పెట్టి మేము పూజ చేసుకునేవాళ్ళం అన్నమాట. అతను ఏం చేసాడంటే, నేను దుర్గమ్మని తెస్తాను అనేసి ఏ ఊళ్ళోనో బెత్తాయించి అమ్మవారిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ఏవో పూజలు, వ్రత హోమాలు అవన్నీ చేశారండి. చేసి అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేశారు. చేసిన కాడి నుంచి కూడా అలాగే ఎవరో చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు. ఈ దుర్గమ్మకి పాటు ఈ నాలుగు విగ్రహాలకి, అంటే ఆంజనేయ స్వామికి, విఘ్నేశ్వరుడికి, కుమారస్వామికి, నాగబంధానికి కూడా అన్నిట్లు కూడా ప్రాణప్రతిష్ఠ చేశారు. చేసిన తర్వాత చాలామంది పూజారులు అలా మారుతూనే ఉన్నారండి. వస్తుంది, బాగానే వస్తుందండి. ఈ పంతులు గారిని పెట్టాం. ఈ పంతులు గారు పెట్టిన కాడి నుంచి పూజలు బాగానే అవుతున్నాయండి. ఇప్పుడు ఈ జాలు, ఈ కటకటాలు వేయడానికి కూడా ఒక అతను చందా కింద వేయించాడు. ఒక పద్మశాలీలు అతను ఒక అతను ఈ స్లాబ్ వేయించాడు. ఈ ఇక్కడ మెకానిక్ షాపులో వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళేమో ఇగోండి ఫ్లోర్ అంతా వేయించారు. బాగానే జరుగుతుందండి. ఇప్పుడు కొత్త కమిటీ పెట్టారు, అందరూ బాగానే జరుగుతుంది. ఇప్పుడు గుడి తీసి మళ్ళీ కొంచెం ఎత్తి చెయ్యాలని అనుకుంటున్నారు. మరి ఇగో దసరా అయిపోయిన తర్వాత నలుగురు కలిస్తే, నలుగురు నాలుగు రకాల చందాలు ఇస్తే గుడి పైకి లేపుతారండి. ఇంకొక అంతా ఇస్తారు పైన వేసి. అలాగని ఇప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు. మరి బాగానే జరుగుతుంది పూజలు అయ్యి, పంతులు గారు బాగా చేస్తారు పూజలు అయ్యి అందరికీ బాగుంది, డెవలప్ అవుతుంది. వెనకతలు కూడా ఒక గది ఉండేదండి. ఆ గది పడగొట్టేసి రెండు వేసారు. రెండు వేసి ఒకటేమో మెకానిక్ షాప్ వాళ్ళకి అద్దెకి ఇవ్వడానికి, ఆ అద్దె గుడికి సంబంధించింది. ఆ పైన ఏమో అమ్మవారి సామాన్లు ఉన్నాయి కదా బోల్డు, అవన్నీ అక్కడ పెట్టడానికి. ఈ గుడి ఏమో పడగొట్టేసి పైకి వేసి చెయ్యాలని అనుకుంటున్నారు. మరి అంతా అమ్మదయ.
బయట నుండి గుడి చూడటానికి ఇలా ఉంది. ఇప్పుడు ఈ గుడిని నవరాత్రులు అనంతరం పడగొట్టి ఇదే ప్లేస్లో కొంచెం పెద్ద గుడి నిర్మించబోతున్నారు. దాతలు ఎవరైనా ఈ గుడి నిర్మాణంలో పాలు పంచుకొనటానికి ముందుకు రావాలని ఈ ఆలయ అర్చకులు కోరుకుంటున్నారు. ఈ ఆలయం తాలూకా చిరునామా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూడండి.
ఈ ఆలయం తాలూకు విశేషాలు ఇంకొన్ని భక్తుల మాటల్లో విందాం మనం. మీ పేరు?
నా పేరు రమ సార్.
రమ.
రమ.
నమస్తే
నమస్తే అండి. ఈ గుడి చాలా ఫేవర్స్ అండి. ఎప్పుడొచ్చినా రష్గానే ఉంటుంది. పంతులు గారు చాలా బాగా పూజలు చేస్తారు. అందరినీ బాగా అభిమానిస్తారు. అన్నీ బాగా చేస్తారు సార్. అతను మాత్రం దేవుడు అంత బాగా చూస్తున్నారు కానీ చాలా ఓపికతో భక్తులకి మాత్రం ఏ పూజ అయినా ఏదైనా చక్కగా అన్నీ చేస్తూ ఉంటారు సార్. ఇక్కడ చాలా జనాలు వస్తూ ఉంటారు.
ప్రతిరోజు వస్తుంటారా మీరు?
ప్రతి నే మేము ఏరియా వచ్చి త్రీ ఇయర్స్ అయిందండి.
శుక్రవారం శుక్రవారం వస్తుంటారా?
ఎప్పుడు వచ్చినా గుడి రష్గానే ఉంటుంది. పంతులు గారు రెస్పాన్స్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
అభిమానంగా పలకరిస్తారు. మనకు పూజలు చేస్తారు. ఏ కష్టమైనా ఏదైనా చెప్పుకుంటే వింటారు. చాలా బాగా చేస్తారు.
మీ తాలూకు సమస్యలు ఏవైనా గురువుగారిని అడిగి తీర్చు తీర్చుకుంటారా మీ తాలూకు సమస్యలు అమ్.
చెప్తే చాలా తీర్చుకుంటారు, చేస్తాం. దుర్గమ్మ తల్లి బాగుండాలి, బాగా మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలి. పంతులు గారిని కూడా బాగా చూడాలి. అవును సార్.
విన్నారుగా భక్తుల మాటల్లో దుర్గాదేవి అమ్మవారి మీద ఉన్న ప్రేమను. గాయత్రీదేవి అవతారంలో కనకదుర్గాదేవి అమ్మవారిని వీక్షించారుగా. మా ఛానల్ చూస్తూనే ఉండండి. దుర్గాదేవి అవతారంలో మూడో అవతారమైన శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారిని మీ ముందుకు తీసుకుని వస్తాం. ఈ మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you friends.